మహిళలకు రక్షణ అనేది చాలా అవసరం ప్రస్తుత సమాజంలో. ఏ ప్రభుత్వం వచ్చినా మహిళల రక్షణ కోసం అది చేసాం ఇది చేసాం అని చెప్తారు. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దిశ యాప్, ఫోన్ ఇలా 3 సార్లు ఇలా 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 ఊపేస్తే ఎక్కడున్నా సరే లొకేషన్ ట్రేస్ చేసుకొని ఇమీడియట్గా పోలీసులు వచ్చేస్తారు అనేది ఆయన దాన్ని అసెంబ్లీ వేదికగానే చెప్పారు. ఓకే, ఇప్పుడు ఆ యాప్ పనిచేయట్లేదు, ఆ దిశ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, దానికి సంబంధించి కూడా సరైన నియంత్రణ లేదు, అసలు దిశ చట్టం అనేది చట్టబద్ధం కాదని చెప్పి తేల్చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? సురక్ష యాప్ అంట, మహిళల రక్షణ కోసం సురక్ష యాప్ని రేపు మహిళా దినోత్సవం నాటికల్లా తీసుకురాబోతున్నారు. సురక్ష యాప్ ఇందులో కీలకమైన అంశాలు ఏంటి అంటే ఇందులో ప్రధానంగా 112, 181, 1098 తదితర హెల్ప్ లైన్ నెంబర్లు ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. అలాగే నేరాలు జరిగే ఆస్కారం ఉన్న ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టాలట. పోలీసింగ్లో డ్రోన్లను వినియోగాన్ని పెంచాలి. సామాజిక మాధ్యమాల్లో మహిళలను దూషించే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే మహిళల రక్షణ కోసం ప్రత్యేకంగా పోలీస్ కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ఇది హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు పోలీస్ శాఖకి. ఇవి 3 ప్రధాన అంశాలు. దీంతో పాటు మహిళలకు రక్షణకు సంబంధించి ఇప్పుడు సురక్ష యాప్ను కూడా తీసుకురాబోతున్నారట. మహిళా దినోత్సవం నాటికి ఈ యాప్ అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. ఇది గనక పూర్తిగా అందుబాటులోకి వస్తే ప్రతి జిల్లాలో కూడా ఈ సురక్షా బృందాలను పెట్టి నిఘా కూడా పెంచబోతున్నారు. ఫోక్సో కేసుల్లో నిందితులకు త్వరితగతిన శిక్షలు పడేలా కూడా చూస్తారట. అంటే ఇప్పుడు ఏముంది, ఆ దిశ యాప్ ఏమైనా పేరు మారుస్తారేమో, ఆ దిశ యాప్ పేరు మార్చి సురక్ష యాప్ అని ఏమన్నా అంటారేమో. ఇంతకుముందు ఆ యాప్ గురించి మొత్తం సచివాలయాల ఉద్యోగులు, వాలంటీర్లు అందరూ కూడా ఇంటింటికి వచ్చి ప్రతి మహిళ ఫోన్ తీసుకొని వాళ్ళే యాప్ డౌన్లోడ్ చేసి మరీ వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త యాప్ ఇది కూడా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆ యాప్ డిలీట్ చేసి ఈ యాప్ ఏమన్నా డౌన్లోడ్ చేస్తారేమో చూద్దాం.